హాయ్ అండి. ఇది సండే మార్నింగ్ రొటీన్. సండే అంటేనే లేజీ డే కదండి. అందులోనూ ఇక్కడుండే చలికి మార్నింగ్ ఎర్లీగా లేవాలి అంటే అది ఒక పెద్ద టాస్కే. బట్ లేవాలి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ అవి ఉంటాయి కాబట్టి లేచి వాళ్ళకి బాక్స్ అవి రెడీ చేయాలి కదండి. కానీ సండే మాత్రం కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా సండే రోజు నేను లేచేటప్పటికే 8:30 అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చి ఫస్ట్ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు బజ్జీలు వేయమన్నారు మా పిల్లలు. అవి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో మైదా లేదు. మా పిల్లలు వెళ్ళి బన్ తెచ్చుకున్నారనమాట. ఇది పావు బన్ అండి. ఇది బటర్లో కాల్చి పైన అట్లా పంచదార చల్లి, ఆ పంచదార కొంచెం కరిగిన తర్వాత మనం పాలు వేసుకుని కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకుంటే కనుక టేస్ట్ బాగుంటాయి. ఇంకా మా పిల్లలకైతే ఆకలి వేస్తుందనమాట. ఆ పంచదార కరిగే వరకు వెయిట్ చేసే అంత ఓపిక కూడా లేదు. నేను బటర్లో కాల్చి కొంచెం పంచదార వేసి ఇట్లా పాలు వేసి దగ్గరగా ఉడికిస్తానమాట. అవి కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. పంచదార కూడా మెల్ట్ అయ్యి మంచి స్వీట్నెస్ వస్తుందన్నమాట. చాలా బాగుంటాయి ఇలా అయితే తినడానికి, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. పంచదార కరగకపోతే మాత్రం బాగోదు, కానీ పంచదార కరిగితేనే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో మా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా సో ఇట్లా చేసేసామన్నమాట. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.